రావడానికి కారణం ఏంటో నేను మీతో పంచుకోవాలని లైవ్ అయితే చేస్తున్నాను. ఎవరైనా మొట్టమొదటిసారి లైవ్లోకి కనుక వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసి షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్. నేను లైవ్లో రావడానికి ముఖ్య కారణాలు వచ్చేసి నేను చెప్తాను. మన ఆంధ్రప్రదేశ్కు సంబంధించి గవర్నమెంట్ సర్వీసులు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్క సర్వీస్కు సంబంధించి మన యూట్యూబ్ ఛానల్లో నేనైతే అన్ని నిజాలే చెప్తూ వీడియోస్ అయితే ఖచ్చితంగా అప్డేట్ ఇస్తూ జెన్యున్ కంటెంట్ ఇస్తూ వస్తున్నాను. కానీ చాలామంది ఈ bumper offer news YouTube channel అయితే ఉంది కదా, ఆ ఛానల్కి 1 మంత్లోనే 1,30,000 సబ్స్క్రైబర్లు వచ్చారు, ఫాలోవర్స్ కూడా, వ్యూస్. ఒకసారి ఆ ఛానల్ చూడండి, ఒకసారి మన ఛానల్ చూడండి. ప్రతి ఒక్కటి మన ఛానల్లో నిజమైన కంటెంటే ఇవ్వడం అయితే జరుగుతుంది. కానీ అబద్ధం చెప్పే వాళ్ళకు మాత్రమే సపోర్ట్ చేస్తున్నారు. ఇక మీదట మనకు కూటమి ప్రభుత్వం అనేది ఏర్పాటైంది కాబట్టి మన ఆంధ్రప్రదేశ్లో ఈ కొత్త ప్రభుత్వానికి సంబంధించి కొత్త కొత్త పథకాలకు సంబంధించి మన యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ అయితే వస్తాయి. ప్రతి ఒక్కరూ మన వీడియోని చూసి లైక్ చేయండి. మీరు కూడా మీకు సపోర్టివ్గా నేనైతే ఉంటాను. ప్రతి ఒక్కరికి నా ఫోన్ నంబర్ కానీ మీరు ఫోన్ ద్వారా మాట్లాడచ్చు. అలాగే వాట్సాప్ నెంబర్ కూడా అదే. మీకు ప్రతి ఒక్కరికి నంబర్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. మీకు ఏ డౌట్స్ ఉన్నా సరే నాతో డైరెక్ట్గా మీరు ఫేస్ టు ఫేస్ మాట్లాడచ్చు. అందులో ఏ డౌట్ అయితే ఉండదు. లావణ్య వరుణ్, సొల్లు చెప్పుకు బ్రో, టైం బొక్క. నేను సొల్లు చెప్పడం లేదు మేడం, నేనైతే ఉన్నది వాస్తవమే నిజం చెప్తున్నాను. మీలో ఎవరైనా సరే మన యూట్యూబ్ ఛానల్లో కొన్ని వీడియోలు చూడండి. నేనైతే జెన్యున్ కంటెంటే ఇచ్చాను. ఇక మీదట కూడా ఒకవేళ ఏదైనా తప్పులున్నా కూడా సరిదిద్దుకుంటాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇక మీదట కొత్త ప్రభుత్వానికి సంబంధించి కొత్త కొత్త పథకాలకు సంబంధించి కొత్త అప్డేట్స్తో మీ ముందుకైతే వస్తుంటాను. మీకు జెన్యున్ అనిపిస్తేనే ఫాలో అవ్వండి, ఓకేనా? మీకు ఫేక్ అనిపిస్తే మాత్రం అన్ఫాలో చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? ఖచ్చితంగా ఇక మీదట మనం జెన్యున్గా కంటెంట్ ఇవ్వడమే జరుగుతుంది, ఓకేనా ఫ్రెండ్స్? ఇది చెప్పడానికి కోసమే మీకు లైవ్లోకి అయితే రావడం జరిగింది. మీకు ఒకవేళ ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా అడగండి. లాస్ట్ టైం వైఎస్ఆర్ చేయూత వస్తాయి అని చెప్పావు, బొక్క వచ్చాయి. మేడం, వైఎస్ఆర్ చేయూత వస్తాయి అని చెప్పాను, చాలామందికి డబ్బులు వచ్చాయి. అదే మీరు పొరపాటు పడుతున్నారు. చాలామందికి డబ్బులు వచ్చాయి, 70%, 30% మందికి రాలేదు. దానికి నేనేం చేయలేను కదా. నేను చెప్పిన విధంగా ఒక్కరికే రాకపోయి ఉంటే నేను చెప్పింది ఫేక్ అని మీరు అన్నా కూడా పర్లేదు. చాలామందికి పడ్డాయా లేదా మీకు తెలుసు కదా.
వాలంటీర్స్ రన్నింగ్ ఎప్పుడు? ఈ వాలంటీర్స్ సంబంధించి అప్డేట్ అయితే వచ్చింది. అంటే ఈ వాలంటీర్ అని ఇంక నుంచి పేరుతో పిలవకూడదని కూడా మన గవర్నమెంట్ అయితే అప్డేట్ ఇస్తూ ఉన్నారు. గ్రామ సేవకు అలాగే వార్డు సేవకుగా నియమిస్తాము అని మనకు అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇంతకుముందు వాలంటీర్లు వచ్చేసి వార్డు సచివాలయం కింద పరిధిలో పనిచేసేవారు. ఇప్పుడు అలా కాదండి. మన సర్పంచ్ ఎవరైతే ఉన్నారో ఆ సర్పంచ్ ఆధ్వర్యంలో ఈ గ్రామ వార్డు సేవకు అలాగే ఈ వార్డు సేవక్ అని ఒక వాలంటీర్గా నియమిస్తారు. ఈ వాలంటీర్లు నియమించినా కూడా పెన్షన్ పంపిణీ అనేది వారి చేత చేయించరు. అలాగే బాగా గుర్తు పెట్టుకోండి, వాలంటీర్ చేత 1వ తేదీన పెన్షన్ పంపిణీ అనేది చేయకూడదని కూడా చెప్పారు. Thank you so much, nice joke. YSR చేయూత చాలా మందికి డబ్బులు పడ్డాయి మేడం, ఓకేనా? ఒకసారి చాలా మందిని అడిగి కనుక్కోండి, నేనైతే అబద్ధం చెప్పట్లేదు. మొట్టమొదటిగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా మీకు ఈ కొత్త ప్రభుత్వానికి సంబంధించి నేను కొత్త అప్డేట్స్ మాత్రమే జెన్యున్గా ఇస్తాను. మీరు ఎవరు కంగారు పడకండి, మీకు ఎప్పుడు నేను సపోర్టివ్గా ఉంటాను కూడా. మీకు అనేది జెన్యున్ అనిపిస్తే మాత్రమే సబ్స్క్రైబ్. బ్రో, మీకు యూట్యూబ్లో ఎంత వస్తుంది ప్లీజ్ చెప్తారా, ఏమీ అనుకోకుండా. మేడం, నాకైతే అది చెప్పకూడదు. నేను పర్సనల్గా మీరు నా వాట్సాప్ నంబరు ఇస్తాను కాబట్టి మీరు వాట్సాప్లో ప్రతి ఒక్కటి నేను మీకు ఇస్తాను అప్డేట్ అనేది. ప్లీజ్ దయచేసి మీరు, నేను జెన్యున్ కాబట్టి నా ఫోన్ నెంబర్ కూడా మీకు ఇస్తున్నాను. మీరు ఏమైనా డౌట్స్ ఉంటే వాట్సాప్లో కూడా మెసేజ్ చేయొచ్చు, నాకు డైరెక్ట్గా ఫోన్ చేసి అడగచ్చు. నంబర్ చెప్పండి సార్. మేడం, నంబర్ నోట్ చేసుకోండి, నంబర్ ఇస్తున్నాను. 6281851974. నేను ఫేక్ వీడియోస్ చేసేవాడిని అయితే నేను ఇలా ఎవరు నంబర్ ఇవ్వరండి. యూట్యూబ్లో ఎక్కడైనా సరే ఎవరైనా పబ్లిక్గా నంబర్ ఇచ్చి మీ ప్రాబ్లం సాల్వ్ చేస్తామని ఎవరైనా చెప్తారా? నేను ధైర్యంగా నా నంబర్ ఇస్తాను. మీకు ఏ డౌట్స్ ఉన్నా ఈ ఒక్క పథకాలకు సంబంధించే కాదండి, ఈపీఎఫ్ కానీ ఓటర్ కార్డుకి సంబంధించి ఇలా సర్వీసులన్నిటికీ మన యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు అందరికీ సర్వీసులు అయితే అందజేయడం కూడా జరుగుతుంది. సుధా పార్వతి, ఇలాగా మీకు పెట్టు ఉందా? అర్థం కాదు మేడం, ఒకసారి మీరు మెసేజ్ కామెంట్ రిప్లై చేస్తారా?
ఈ లైవ్ అనేది ఇంతటితో ఆపేస్తున్నాను. మళ్ళీ ఒక గంట తర్వాత లైవ్ అనేది స్టార్ట్ చేద్దాము.